స్వాములు స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి.
చిన్న ఇంటర్వ్యూ స్వామి.
చెప్పండి స్వామి.
సో కోబల్తండ గ్రామ పంచాయతీ నుంచి ఇరుముడి కట్టాల్సిందిగా మాకు కొంచెం తెలిసింది. దాని గురించి ఒక నాలుగు ముచ్చట్లు మా యూట్యూబ్ ద్వారా చెప్తారా?
మా కన్యాస్వామి చెప్తారు.
రండి స్వామి.
ఏమేమి నేర్చుకున్నారు మాల ద్వారా?
చెప్పండి స్వామి.
స్వామి శరణం స్వాములు.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. హరిహర సుత నందిత నాయనయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి, మేము గత నెల నవంబర్ 20 తారీఖు నాడు మాలాధారణ చేయడం జరిగింది. మా కోబల్తండ గ్రామ పంచాయతీ నుండి ముగ్గురు గురుస్వాముల ఆధ్వర్యంలో మేము 12 మంది స్వాములము, అందులో కన్యాస్వాములం ఐదుగురం అండి. ఐదుగురు కన్యాస్వాములం ఈ సంవత్సరం కొత్తగా మాలాధారణ చేయడం జరిగింది. అందులో నేను ఒకరిని. మా గురుస్వాముల యొక్క వాళ్ళ అడుగుజాడలో మాకు ఒక దీక్ష 41 రోజుల మండల దీక్ష అనేది ఏ విధంగా చేయాలనేది మా గురుస్వాములు మాకు పూర్తి అవగాహన కల్పించారండి. అందులో భాగంగానే మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా ఆ అయ్యప్ప స్వామి యొక్క కృపతో 41 రోజుల మండల దీక్ష పూర్తి చేసుకొని ఈరోజు కోబల్ తండా గ్రామంలో దుర్గమ్మ దేవాలయం వద్ద శ్రీ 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 కేసముద్రం
మాకు వెంకటేశ్వర స్వామి లైన్ వెంకటేశ్వర శరణం.
కృష్ణ అయ్యప్ప దేవాలయం యొక్క ప్రధాన తాంత్రి శ్రీ విష్ణునారాయణ పొట్టి గారి చేతుల మీదుగా ఈరోజు ఇరుముడి కట్టుకోవడం జరిగిందండి. అందులో భాగంగా మమ్మల్ని ఈ 41 రోజుల మండల దీక్షలో మమ్మల్ని ఒక మాలాధారణలో అయ్యప్ప స్వామిని ఎలా కొలవాలి, ఏ విధంగా ఉండాలి అని మమ్మల్ని నేర్పించినటువంటి మా ముగ్గురు గురువులు అనగా ముఖ్య బాలాజీ, బోడ బిచ్చు, అలాగే ధరావతు శ్రీను గురుస్వాములకు ముగ్గురికి పాదాభివందనాలండి మా స్వాముల తరపున చేసుకుంటూ ఈ యొక్క మండల దీక్షను పూర్తి చేసేందుకు సహకరించినటువంటి స్వాములందరికీ స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
మాకు
6/1/2025 నాడు ఈరోజు అనగా ఈరోజు మేము ఇరుముడి కట్టుకోవడం జరిగింది. మేము శబరి యాత్రకు వెళుతున్నామండి. 12 మంది స్వాములము. అందులో మా ఇద్దరు గురుస్వాములు ఉన్నారు. మిగతా వాళ్ళు కత్తి స్వాములు, ఐదుగురు కన్యాస్వాములు, గంట స్వాములు, గదా స్వాములు అందరం కలిసి మేము 7వ తారీఖు సాయంత్రము 7:30 వరంగల్ నుండి శబరి ఎక్స్ప్రెస్ ద్వారా మేము కొట్టాయం వరకు టికెట్ బుక్ చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా రేపు 7:30 మేము శబరి యాత్రకు వెళ్తున్నామండి. అందరము కూడా పెద్ద పాదము చేస్తున్నామండి. ఆ స్వామి యొక్క సన్నిధానానికి మేమందరం క్షేమంగా చేరుకుంటున్నామని మీ అందరి కృప మా మీద ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
కోబల్తండ కుటీరా గురువు గారు శ్రీ బోడ బిచ్చు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
స్వాములకు స్వామి శరణం. మేము గత 20 రోజులు నవంబర్ 20 తారీఖు నాడు మాలేసుకున్నాం స్వామి. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మండల పూజ 48 రోజుల్లో కన్యాస్వాములైనా, కత్తి స్వాములైనా, గంట స్వాములైనా, గురు స్వాములైనా అందరూ సామాన్య టైంలోనే మంచిగా అర్థం చేసుకొని మేము చెప్పే విధి విధానాలు బట్టి వారు కూడా స్వామి శరణం. నేను గురుస్వామిగా శిష్యులు నియమాలు నిబంధనలు మంచిగా చెప్పినట్టు విన్నారు.
నియమ నిబంధన.
దాని ప్రకారంగానే మేము ఈ రోజు ఇరుముడి కట్టుకోవడం జరిగింది. శబరిమల యాత్రకు పోవడం జరుగుతుంది. స్వామి శరణయ్యప్ప.
స్వామి శరణాయప్ప. కుటీరం నుంచి కత్తి స్వామిగా శ్రీ మూడు సీను సారు, సీను స్వామి మాజీ సర్పంచ్ గారు ఈ మాల యొక్క నియమ నిబంధనల గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము స్వామి.
హాస్మత్
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణయ్యప్ప.
మేము కోబల్తండ నుంచి 15 మంది స్వాములను ఈ నెల 20వ తారీఖు, పోయిన నెల నవంబర్ 20వ తారీఖు మాల ధరించడం జరిగింది స్వామి. ముగ్గురు గురుస్వాములు బాలు, బిచ్చ, శ్రీను స్వామి ఆధ్వర్యంలో మేము నియమ నిబంధనలు పాటించి 41 రోజుల దీక్ష చేయడం జరిగింది. నేను ఇది రెండోసారి కత్తి స్వామిగా ఈ సంవత్సరం కత్తి స్వామిగా మాల వేసుకున్నాను. మేమందరం కలిసిమెలిసి మా కోబల్తండ గ్రామం నుంచి అందరూ నియమ నిబంధనలు పాటించి మంచి సత్ప్రవర్తనతోటి ఉండి ఈరోజు మేము శబరి యాత్రకు బయలుదేరడం జరిగింది. బయలుదేరుతున్నాము. రేపు సాయంత్రం కేరళ ఎక్స్ప్రెస్కు బయలుదేరుతున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
అలాగే కోబల్తండ గ్రామం నుండి ఈసారి నాతో పాటు మొదటిసారిగా మాల కన్యాస్వామిగా మాల వేసినటువంటి మాజీ ఎంపీటీసీ శ్రీ బోడా భాస్కర్ స్వామిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
స్వామి శరణయ్యప్ప. స్వాములు అందరికీ కన్యస్వాములు, కత్తి స్వాములు, గద్దె స్వాములు, గురు స్వాములు అందరు కోబల్తండ నుంచి శబరి యాత్రకు వెళ్తున్నాం. మంచి పెద్దపాదం చేసుకొని శబరి యాత్రకు అందరు మా స్వాములు, గురు స్వాములు చెప్పిన మాట ప్రకారం మేము అందరం కూతురు నుంచి మంచి ఘనంగా ఇక్కడి నుంచి బయలుదేరి శబరి యాత్ర చేసుకొని మంచిగా అందరు కలిసి వస్తాం అనుకుని కొత్తగా కన్యాస్వామి 7 ఐదుగురు కన్యాస్వాములు కోబల్తండ గ్రామ పంచాయతీ నుంచి 15 12 మంది స్వాములు ఇక్కడ నుంచి బయలుదేరుతాం.
యాత్ర
పాదయాత్ర పెద్ద పాదం స్వామి.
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 అలాగే మాకు కన్యాస్వాములుగా ఎలా ఉండాలో, ఏ విధమైన సత్ప్రవర్తన కలిగి ఉండాలని పదే పదే మాకు చెప్తూ ప్రోత్సహించినటువంటి కత్తి స్వామిగా రెండవ సంవత్సరం మాల వేసినటువంటి మా మిత్రుడు ముఖ్య నాగరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
స్వాములందరికీ స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప.
మేము కోబల్తండ అయ్యప్ప స్వాములము. గత నెల నవంబర్ 20వ తారీఖు కేసముద్రము ధర్మశాస్త్రం నందు మాల ధరించుకొని కోబల్తండంలో ఒక కుటీరంగా, ఒక కుటుంబంగా ఉంటూ కన్యాస్వాములం, కత్తి సాములం, గంట సాములం, గదా సాములం, గురుస్వాముల సహకారంతో గురుస్వాముల నియమ నిబంధనలు చెప్తున్న వారి మాటను జవదాటకుండా అందరూ ఒకే మాట మీద రీతిలో ఉండి ఈ మాలను పూర్తి చేసుకొని ఈరోజు మా దుర్గమ్మ టెంపుల్ నందు ఇరుముడి ప్రధాన పూజారులైన కేసముద్రం విష్ణు నారాయణ పొట్టి గారిచే ఇరుముడి కార్యక్రమం చేసుకొని మేము ఈరోజు వరంగల్కు బయలుదేరి రేపు సాయంత్రము కేరళ ఎక్స్ప్రెస్ వరంగల్ ట్రైన్ నుంచి కొట్టాము దిగి పెద్దపాదం చేసి స్వామివారి దర్శనం చేసుకుంటున్నాం. స్వామి స్వామి ఏ శరణమయ్యప్ప.